అందరికీ నమస్కారం. నా పేరు శ్రీయాన్. నేను 4వ తరగతి చదువుతున్నాను. మీ వేమన అన్నిటికన్నా ముందు మీ అందరికీ matrabhasha dinotsavam శుభాకాంక్షలు. ఇప్పుడు నేను వేమన గురించి 3 పాయింట్లు చెప్పబోతున్నాను. వేమన ఒక గొప్ప తత్వవేత్త, కవి మరియు సంఘ సంస్కర్త. పామరులకు అర్థమయ్యే భాషలో పద్యాలు చెప్పి ప్రజల్ని మెప్పించిన కవి వేమన. సిపి బ్రౌన్ ద్వారా వేమన పద్యాలు 1839లో పుస్తక రూపంలోని తొలిసారిగా వెలుగులోకి వచ్చాయి. ఇప్పుడు నేను ఒక పద్యం చెప్పబోతున్నాను. నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు, గలుకు బెలుకు రాలు తట్టడేళ్ళ, చాతు పద్యం మిలన చాలదా యొక్కటి, విశ్వదాభిరామ వినురవేమ. భావం: జాతిరత్నకు దాని విలువ పూత మెరుగులాలుకు రాదు. వేలాది పనికిరాని కవితల కన్నా మంచి నీతిగల చాటు పద్యమొక్కటి చాలు అని తన పద్యముల విలువ చెప్పకనే చెప్పుకున్నాడు వేమన. అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.